ఈరోజు మనము పూర్ణంతో చారు చేస్తున్నామండి. పూర్ణం కొద్దిగా తీసా నేను, ఆ తీసిన పూర్ణం ఫ్రిడ్జ్లో పెట్టేసి ఈరోజు చారు వండుతున్నాను. పూర్ణం చారు చాలా బాగుంటుందండి. పూర్ణం చారు కోసం మనం కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమోటా, కొద్దిగా అల్లము చిన్న చిన్న పీసెస్ చేశాను, ఎల్లుల్లి, చింతపండు, కరివేపాకు. ఇక్కడ మాత్రము పూర్ణం కొద్దిగా స్వీట్ పూర్ణం ఉంటుంది కదా, ఒక గిన్నెలోకి వేసి దీంట్లోనే మనము సరిపడినట్టుగా వాటర్. ఇప్పుడు చూడనీకి మనకి ఇది పల్చగా ఉంటుంది కదా, ఉడికితే కనుక మనకు బాగా మందంగా ఉంటుంది అన్నమాట. చిక్కగా, మందం అంటే చిక్కగా. సరిపడినట్టుగా కొద్దిగా పసుపు, కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్, దీంట్లో మొత్తము మనము వెజిటేబుల్స్ చూస్తున్నారు కదా. ఇందులో సాల్ట్ కాకపోతే కల్లుప్పు సరిపోయినట్టుగా. ఇప్పుడు స్టవ్ వెలిగించి మనం స్టవ్ మీద పెడదాము. నాకు చారు అనేది కొద్దిగా కనిపిస్తుంది, అందుకనేసి కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఇంకా ఇది బాగా మరగాలి. స్టవ్ వెలిగించేసాము. ఇప్పుడు మనకు బాగా ఇది బాగా మరగాలండి. మరిగేంత వరకు మనం ఒక ప్లేట్ మూసేసి దీనిపైన వదిలేద్దాము. చూస్తున్నారు కదా, పూర్ణం చారు మనకు బాగా మరుగుతుందండి. బాగా అంటే మీకు అంచనా కనిపిస్తుంది చూడండి, అప్పుడే అంతవరకు నేను వాటర్ వేసాను. బాగా ఉడికి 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 బాగా మరిగి మనకు దగ్గరికి అయ్యింది. ఇప్పుడు మనము ఇంకా తాలింపు వేయడమే. బాగా మరిగింది కదా, ఇప్పుడు దీన్ని దింపేద్దాము కిందికి. ఇక్కడికి వచ్చేద్దాం. ఇంకా ఒక ప్యాన్ పెట్టేసి ఆ ప్యాను కొద్దిగా వేడెక్కిన తర్వాత అందులో మనం ఆయిల్ వేద్దాము. ప్యాన్ మనకు హీట్ అయింది. ఇప్పుడు ఇందులో సరిపోయినట్టుగా ఆయిల్, ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. కొద్దిగా ఆనియన్ పీస్, రెండు మూడు వెల్లుల్లి రమ్మలు కొద్దిగా చితగొట్టాను. కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము ఫ్రై చేద్దాము. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, రెండు మూడు ఎండుమిర్చి. మనకు బాగా అయిపోయింది అండి పోపు. ఇప్పుడు ఇందులో వేయడమే. చూస్తున్నారు కదా, గుమగుమలాడే పప్పు చారు అంటే పూర్ణం చారు రెడీ. ఒకసారి కలుపుదాము. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. మీరు కూడా ఒకసారి పూర్ణం ఎప్పుడన్నా చేసినప్పుడు ఇలా చారు పెట్టుకోండి. చాలా కమ్మగా, కారం కారంగా, తీయ తీయగా చారు బాగుంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.